Hi friends, welcome to my channel Bhovi Harsha YouTube create. Friends, మీకు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా Besan హల్వా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ అండి, ఈజీ ఇంగ్రీడియంట్స్. ఒక కప్ బెల్లం తీసుకొని దాంట్లో ఒక కప్ వాటర్ పోసుకోండి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకమే అవసరం లేదు. నెక్స్ట్ పక్కన ఒక మందపాటి గిన్నె తీసుకోండి, దాంట్లో నెయ్యి వేసుకోండి. దాంట్లో సేమ్ క్వాంటిటీ ఆఫ్ శనగపిండి తీసుకోండి. మనం బెల్లం దేంట్లో అయితే కొలుచుకున్నామో సేమ్ క్వాంటిటీ శనగపిండి కూడా తీసుకొని బాగా వేగనీయాలి, పచ్చివాసన పోయేదాకా. శనగపిండి పచ్చివాసన పోయేదాకా వేగనిస్తే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకా వేయించాలి, బ్రౌన్ కలర్ వస్తుంది. అలా వేగుతూనే ఉంచాలి బాగా. ఇది ప్రాసెస్ అంతా చిన్న మంటలో పెట్టండి, లేదా అడుగంటిపోతుంది. అలా కలుపుతూనే ఉండాలి. చూసారా, బ్రౌన్ కలర్ కలర్ మారింది కొంచెం. ఇప్పుడు పక్కనే ఉన్న బెల్లం సిరప్ పోసుకుంటా మనం కలుపుతూ ఉండాలి. అలా కంటిన్యూస్గా స్టీ కలుపుతూనే ఉండాలండి, ఆపకుండా, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంటలోనే చేసుకోండి, టేస్ట్గా ఉంటుంది, లేకపోతే మాడిపోతుంది. చూసారా, కలుపుతూ ఉంటే అది గిన్నె నుంచి విడిపోతుందండి పిండి. అట్లా రావాలండి, తుక్కోకుండా మొత్తం Besan అంతా శనగపిండి అంతా బయటకు వచ్చేసేయాలి, విడిగా వచ్చేసేయాలి. అప్పుడే హల్వా రెడీ అయినట్టు. చాలా ఈజీగా చాలా తొందరగా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లో యాలకుల పొడి కూడా వేసుకోండి, స్కిప్ మిస్ అయింది. అంతేనండి స్వీట్. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.